అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్ బెల్లపు, జనసేన పార్టీ నెల్లూరు. నిన్న జరిగినటువంటి పెన్షన్ కార్యక్రమము సువర్ణాక్షరాలతో లిఖించబడిన బడి పడాల్సినటువంటి కార్యక్రమం అండి. ఇచ్చిన మాట ప్రకారం ఏడు వేల రూపాయలు వృద్ధులందరికీ కూడా ప్రతి ఒక్క ఎవరైతే ఉన్నారో సచివాలయ సిబ్బంది వారి ద్వారా ఇటు తెలుగుదేశం వారు, ఇటు జనసేన వారు, బీజేపీ వారు అందరూ కలిసి ప్రతి వృద్ధులకి, ప్రతి ఒక్క లబ్ధిదారులకి పెన్షన్ అందజేయడం జరిగింది. ఒక పండగ వాతావరణంలో చాలా అద్భుతంగా చేశారు. చాలా సంతోషించాల్సినటువంటి విషయం. ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొన్నాం. మేము వారికి ఆ డబ్బులు ఇస్తున్నప్పుడు వారి మొహంలో ఆనందం చాలా అద్భుతంగా కనిపించింది. పోతే ఈ కార్యక్రమానికి యాడ్ ఇచ్చారండి, పేపర్లో కానివ్వండి, టీవీలో కానివ్వండి. ఈ యాడ్లో కూటమి ప్రభుత్వం, ఇప్పుడు సింగిల్ ప్రభుత్వం అయితే ఒక చంద్రబాబు నాయుడు గారు ఫోటో వేసుకుంటే ఏం ఇబ్బంది లేదండి. కానీ వచ్చింది కూటమి ప్రభుత్వం కదా. కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, మోడీ గారు ఉన్నారు పిఎంగా. సో ఎక్కడా కూడా ఆ ఫోటోలు లేవు. అంటే జస్ట్ నోటీస్ అండి. ఆన్ the same time తెలంగాణలో తీసుకుంటే రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉండి మరి వారి ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ప్రతి కార్యక్రమంలో కూడా వేసుకుంటున్నారు. అంటే జస్ట్ రిమైండింగ్ అండి ఇది. సో మీరే చెప్పారు సమ ప్రాధాన్యత, సమగౌరవం, సమన్యాయం అన్నీ ఉంటాయని. సో అందుకని ఇటువంటి మాధ్యమాల ద్వారా మేము మా భావ భావాన్ని వ్యక్తపరుస్తున్నాం తప్పితే ఈ ఇది జస్ట్ ఆవేదన అండి, అర్థం చేసుకోగలరు. పోతే అదే టైంలో ప్రతి కార్యాలయంలో పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉంటే కూడా చాలా మంచిదండి. ఎక్కడికి పోయినా కూడా మాకు ఇంకా కొలతలు రాలేదని, మాకు ఇంకా ఆర్డర్స్ రాలేదని ఏదో ఒకటి చెప్తున్నారు. ఇలా కాదండి, పెట్టినప్పుడు రెండు ఇద్దరు ఫోటోలు ఇవ్వాలి కదా, ఇద్దరు ఫోటోలు ఇస్తే చాలా బాగుంటుంది. ఈ కూటమి ప్రభుత్వం పది సంవత్సరాలు ఎటువంటి విభేదాలు లేకుండా, ఎటువంటి అడ్డంకులు లేకుండా అభివృద్ధిని ప్రతి ఒక్కరికి ఇస్తారని, ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన గాడిలో పోతుందని, ముందు పోలవరం కంప్లీట్ చేసి, అమరావతి కంప్లీట్ చేసి, ఈ పొరపచ్చాలు లేకుండా అందరూ కలిసిపోతారని, అందరం కూడా ముందుకు పోవాలనుకుంటున్నాం తప్పితే ఎక్కడా కూడా పొరపచ్చాలు వేసుకోవడానికి ఎవరికి ఏ మనసులో లేవండి. నిలబడి చేశాం చేశాం కాబట్టే ఈరోజు నిలబడి అడుగుతున్నాం. దయచేసి అర్థం చేసుకోగలరు. మీకు టీడీపీ వారికి చంద్రబాబు నాయుడు గారికి ఎంత ముఖ్యమో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ జరగడానికి ఎవరు కారణం అనేది కూడా అంతే ముఖ్యంగా కూడా ఉండాలి. సో ఎన్టీఆర్ పెన్షన్ కార్యక్రమం ఒక పేరు పెట్టి చేయగలిగినప్పుడు ఇంతటి ఘనమైన ప్రభుత్వాన్ని స్థాపించబడడానికి కారకులైన వ్యక్తి ఎవరు, వారి వెనక ఎంత పెద్ద శక్తి ఉంది, ఇవి కూడా మనం మనసులో పెట్టుకోవాలి. దయచేసి ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాల్ని ఇంకా ఇంకా చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం మంచి అభివృద్ధిని సాధించాలని, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అద్భుతమైన అత్యంత మంచి పరిపాలన అందించాలని కోరుకుంటూ, మా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా మనం సంయమనంతో, సహనంతో స్టెప్ బై స్టెప్ ఎదుగుదామన్నారు. వారి నమ్మకమే, వారి మీద నమ్మకమే మేము ఈరోజు గ్రౌండ్ లెవెల్లో పనిచేయడానికి ఒక ఇన్స్పిరేషన్ అండి. ఖచ్చితంగా మేము అడుగుతాం, అడిగి చేయించుకుంటాం. జై జనసేన, జై హింద్.